యాదాద్రికి వచ్చే భక్తులకు డ్రెస్ కోడ్ పెట్టనున్నారు. ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులు సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలని నిబంధన తీసుకురానున్నారు. జూన్ ఒకటి నుంచి భక్తులకు ఈ నిబంధన అమలవుతుంది. క్యూ లైన్ ద్వారా దర్శించుకునే భక్తులకు మినహాయింపిస్తున్నారు.
ఈ ఆర్జిత సేవల్లో పాల్గొనే అందరు భక్తులు జూన్ ఒకటో తారీఖు నుండి ఎట్టి పరిస్థితుల్లో సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే ఈ సేవలకి హాజరు కావాలని కోరుకుంటున్నాం. అది ఖచ్చితంగా అమలు చేయడం కోసం దేవస్థానం నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఆర్జిత సేవల్లో బ్రేక్ దర్శనానికి వచ్చిన,
సేవ జోడు సేవలు
కళ్యాణాలకు నిత్య కళ్యాణంలో దగ్గర పార్టిసిపేట్ అయినా, వ్రతంలో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళు ఎట్లాగూ దాంట్లో వస్తున్నారు, వాళ్ళతో పాటు అకంపెనీ అయ్యే వాళ్ళైనా సరే, వ్రతంలో భార్యాభర్తలతో పాటు పిల్లలు అందరూ అకంపెనీ అవుతారు, వాళ్ళు కూడా అందరూ కూడా సంప్రదాయ దుస్తులు ధరించి, అదేవిధంగా జోడు సేవల్లో వచ్చేవాళ్ళు, అభిషేకంలో, కళ్యాణాల్లో ఏదైనా సరే ఆర్జిత సేవలు అంటే డబ్బులు పెట్టి వచ్చే వాళ్ళందరూ ఒకటే మాట, మనం మన వాడుక భాషలో మాట్లాడాలంటే నామినల్గా క్యూ ఫ్రీ లైన్లో క్యూ లైన్లో వచ్చే వాళ్ళందరికీ కూడా మనం దీన్ని వర్తింపజేయట్లేదు.
కళ్యాణం
ఈ ఆర్జిత సేవల్లో వచ్చేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి వచ్చి సాంప్రదాయాలను నిలబెట్టుకుందాం,
హిందూ ధర్మం కాపాడు.
హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని అయ్యగారు చెప్తున్నారు. సో.
అంటే ఇప్పుడు సాంప్రదాయ దుస్తులు లేకపోతే లోపలికి అలౌ లేదు.